నిన్న బీజేపీ సభ్యత్వానికి రాజీనామా చేయడం, బీజేపీ పార్టీ వీడి వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు బీజేపీ పార్టీని వీడడానికి ముఖ్యంగా కొన్ని కారణాలు ఉన్నాయి. ఈరోజు రాష్ట్ర బీజేపీ పార్టీ ఉన్న పరిస్థితి చాలా అధ్వానంగా తయారైంది. రాష్ట్రంలో బీజేపీ పార్టీ తెలుగుదేశం పార్టీకి ఒక సి టీమ్ లాగా తయారైంది. ఈరోజు బీజేపీలో మేము జాయిన్ అయింది, నేను జాయిన్ అయింది మెయిన్ రీజన్ ఏంటంటే నరేంద్ర మోడీ గారి పాలన చూసి, అదేవిధంగా ప్రతి రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, బీజేపీ పార్టీలో ఏదైనా ఒక భవిష్యత్తు ఉంటుంది, ఎదగచ్చు అనే దాంతో జాయిన్ అయ్యడం జరిగాం. కానీ ఇక్కడ చూస్తే రాష్ట్ర బీజేపీ పరిస్థితి పొత్తుల కోసం పాకులాడడం తప్ప కార్యకర్తలకు ఒక భరోసా ఇచ్చే పరిస్థితి లేదు. నాయకులు అసలు రేపు ఎలక్షన్స్లో మేము నిలబడుతున్నామా నిలబడట్లేదా అనే పరిస్థితి వచ్చేసింది. కనీసం కార్యకర్తలు ఒక చిన్న చిన్న పనులు అడుగుతున్నా కూడా చేయలేని పరిస్థితి. అధికార పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ కూడా ఒక చిన్న చిన్న పనులు కూడా చేయలేని పరిస్థితి. ఒక పక్క అక్రమ కేసులు పడుతున్నా కూడా, ఒక పక్క ఆస్తుల మీద గొడవలు ఏదేదో జరుగుతున్నా కూడా ఒక్కటి కూడా మాకు భరోసా కల్పించలేని పరిస్థితి బీజేపీ పార్టీలో ఉన్నాం. కార్యకర్తల్ని కాపాడుకోలేని పరిస్థితి ఉంది. సో అందుకే బీజేపీ పార్టీకి రిజైన్ చేసి వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అండ్ ఇంకోటి, చాలామంది కూడా ఒక డౌట్ ఉంది, ఎందుకు మీరు ఇండిపెండెంట్గా పోటీ చేసి పోటీ చేస్తారన్నారు కదా, ఎందుకు పోటీ చేయకుండా వైఎస్ఆర్సీపీలో చేరారు? ఈరోజు ఆళ్లగడ్డలో ఉన్న పరిస్థితులు చూస్తుంటే గత మూడు సంవత్సరాల నుండి ఆళ్లగడ్డ పరిస్థితి ఎంత దారుణంగా తయారైందంటే, ఒక పక్క కిడ్నాప్లు, దొంగతనాలు, దోపిడీలు, మర్డర్ అటెంప్ట్లు ఇవన్నీ చేస్తున్న తెలుగుదేశం నాయకురాలు అఖిలప్రియ ఎక్కడ నేను నిలబడి ఒక ఇరవై ఇరవై ఐదు వేల ఓట్లు చీల్చుకొని ఇండిపెండెంట్గా నిలబడి ఇలాంటి గూండాలు డెకైట్లు గెలుస్తారనే ఒక దాంతో నేనే వెనకడుగు వేయాల్సి వచ్చింది. ఇలాంటి వాళ్ళు ఎప్పుడే కానీ గెలవకూడదు. Because ఇలాంటి వాళ్ళు గెలిస్తే ఆళ్లగడ్డ దాదాపు మళ్ళీ యాభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుంది.
దాదాపు నాకు తెలిసి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది ఆళ్లగడ్డలో ఎక్కడే కానీ ఫ్రాక్షన్ గొడవలు లేవు, ఒక బాంబు బ్లాస్ట్లు జరిగినవి లేవు. ఏం మీకు తెలిసి ఉండాలి, నాకు తెలిసి ఎక్కడైనా బాంబు బ్లాస్ట్లు జరిగినాయనా? దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది ఫ్రాక్షన్ అనేది పోయి. ఎప్పుడైతే రెండు వేల నాలుగులో భూమా నాగిరెడ్డి గారు ఫ్రాక్షన్కి అంతం పెట్టాలని చెప్పేసి గంగుల కుటుంబంతో జాయిన్ అయ్యారు. అందరూ కలిసి ఇంకా ఫ్రాక్షన్ అనేది ఉండకూడదు, ఇంకా రాజకీయాలు మాత్రమే చేసుకోవాలని చెప్పి జాయిన్ అయ్యి ఫ్రాక్షన్కి అంతం చేశారు. ఒక పక్క శాంతి యాత్ర చేశారు. మొత్తం నంద్యాల జిల్లా, నంద్యాల తాలూకాలో మొత్తము ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఇది చేసి ఫ్రాక్షన్ అంతం అవ్వాలని చెప్పి పావురాలు ఎగరేశారు శాంతి ఇదిగా. దాని తర్వాత ఎక్కడే కానీ ఫ్రాక్షనిజం కానీ ఆ కూరలు కూడా లేవు. ఈరోజు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవడానికి ముఖ్య కారణాలు రాష్ట్రంలో జరుగుతున్న నవరత్నాలు కానీ, ఈరోజు ఎడ్యుకేషనల్ రీఫార్మ్స్ కానీ, ఈరోజు మీరు చూస్తున్నారు స్కూల్స్ నాడు నేడు కింద ఎంత డెవలప్మెంట్ అయినాయి. హాస్పిటల్స్ చూడండి, గతంలో హాస్పిటల్స్ ఆళ్లగడ్డలో పరిస్థితి చూస్తే ఎంత దారుణంగా ఉన్నదో ఈరోజు హాస్పిటల్ డెవలప్మెంట్ అయినాయి పూర్తిగా. అండ్ కాలేజెస్ గతంలో ఉన్న కాలేజీలు మూపించినారు. ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఇవన్నీ కూడా గతంలో ఉన్నాయి, అలాంటిది ఆళ్లగడ్డలో మూతపడే పరిస్థితికి వచ్చినాయి. ఈరోజు డిగ్రీ కాలేజ్ రావడం అయితేనేమి, ఈరోజు హాస్పిటల్స్ బాగా డెవలప్ అవడం అయితేనేమి, చాలా వరకు గ్రామాల్లో ఈరోజు వెళ్ళే స్కీమ్స్ కానీ మధ్యలో దళారీ వ్యవస్థ లేకుండా వాలంటీర్ ద్వారా చాలామందికి స్కీమ్స్ వెళ్తున్నాయి. ఇలాంటివన్నీ నచ్చి, వెల్ఫేర్ స్కీమ్స్ నచ్చి అండ్ డెవలప్మెంట్ గురించి మనం మాట్లాడితే ఆళ్లగడ్డలో గతంలో కన్నా చాలా వరకు డెవలప్మెంట్ జరిగింది. లేట్ అయినాయి. అదే నేను గతంలో కూడా ప్రశ్నించేది, ఎందుకు ఇంత లేట్ చేస్తున్నారు, తొందరగా చేయమని అడిగాను. అండ్ ఈ రౌడీజాల్ని అడ్డుకోవడానికి కూడా చాలా వరకు మేము ప్రయత్నించినాం. ప్రతి ఒక్కరిని నేను ప్రశ్నించింది అదే. ఒక పక్క ఈమె ఈరోజు మీరు చూడండి, రెహమాన్ అనే ముస్లిం కుటుంబాన్ని అంత వేధించి డబ్బులు లాక్కుంటే ఈరోజు మన ఊర్లోకి వెళ్తే ఎలా చేసినారు అఖిలప్రియాని? ముస్లిమ్స్ అందరూ కలిసి అడ్డుకొని ఇంకా ఇంకా తన్నడం ఒకటే లేటు, పోలీసు వాళ్ళకు ఫోన్ చేసి నన్ను కాపాడండి అని అడుక్కొని పరిగెత్తింది. అలాంటి పరిస్థితికి దిగజారిపోయినారు. ఇలాంటి వాళ్ళు నాయకులు కాకూడదనే నేను ఈరోజు ఈ డిసిషన్ తీసుకోవడం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయినప్పుడు అన్న జగన్మోహన్ రెడ్డి గారు సార్ కూడా ఒకటే చెప్పారు, మీరు వర్క్ చేయండి కిషోర్, మిమ్మల్ని ఎలా చూసుకోవాలో మాకు తెలుసు, పార్టీకి పనిచేయండి, ఇక్కడ అభ్యర్థిని గెలిపించుకొని రావడం మా బాధ్యత, మాది కూడా ఒక వంతుగా అత్యంత మెజార్టీతో గెలిపించుకొని రావాలనేది కూడా మాకు ఒక ఆదేశం ఇచ్చారు. సో దాని ప్రకారం మేము కూడా పనిచేస్తాం. త్వరలో ఎలా ఒక ప్రణాళిక అనేది పెట్టుకొని ఒకటి పనిచేస్తాం. ముఖ్యంగా అదే ఇంకొకటి చెప్పాలనుకుంటున్నా, గత త్రీ డేస్ నుండి ఈ అఖిలప్రియ ఆమె చెంచా బ్యాచ్ ఒక ట్రోలింగ్ మొదలుపెట్టినారు.
భూమా అదే కిషోర్ రెడ్డి నువ్వు భూమా కాదు గంగులా కలిసిపోయినావు. నీకు ఇదే చెప్తున్నా, చివరిసారిగా చెప్తున్నా, నోరు మూసుకొని రాజకీయాలు చేస్తే చెయ్యి, పద్ధతిగా ప్రజలకు ఇబ్బంది లేకుండా రాజకీయాలు చేయాలని కోరుకుంటున్నా. నేను కానీ నోరు విప్పినాను అనుకో, నీ జీవిత చరిత్ర నీ దరిద్రం అంతా బయట పెడితే ఎక్కడ ఊరేసుకొని చస్తావో కూడా తెలియదు. రెండు వేల నాలుగులో ఎవరేం చేసినారు, రెండు వేల తొమ్మిదిలో ఎవరెవరు ఎవరితో వంగబడినారు, ఏమేం చేసినారు, ఎవరెవరితో లాలూచులు పడినారు, నీ జీవిత చరిత్ర కానీ ఎక్కడెక్కడ ఏమేం చేసినావో నేను కానీ బయట పెడితే ఒక లిమిట్ ఉంది. మా బాబాయ్ కూతురు అని నోరు మూసుకొని ఊరుకుంటున్నా. నీ జీవిత చరిత్ర కానీ బయట పెట్టినానంటే ఇంకా నువ్వే తర్వాత నీకు డిపాజిట్లు కాదు కదా, నోటా కన్నా తక్కువ ఓట్లు వస్తాయి. ఒక పద్ధతి గల రాజకీయం చేసుకో. నువ్వు రాజకీయం చేయాలంటున్నావు చెయ్యి, నీ పార్టీ తరపున తిరుగు, చేసుకో. పిచ్చి పిచ్చి కామెంట్లు నీ చెంచాగాళ్ళ ద్వారా పెట్టించుకుంటా ఏదో రెచ్చగొడదాం అనుకుంటున్నావేమో. ఇదే లాస్ట్ వార్నింగ్. నువ్వు ఇదే కంటిన్యూ చేస్తే మళ్ళీ నాలుగు రోజుల తర్వాత ప్రెస్ మీట్ పెడతా, నీ చరిత్ర మొత్తం ఇప్పుతా. నువ్వు చేసిన పనులు, నీ కథలు, నువ్వు ఏ పని ఏదో పని చేసినావు ప్రతి ఒక్కటి మీడియా ముందర నేను చెప్తా. నాకు తెలియని నీ జీవిత చరిత్ర ఏమీ లేదు. ఇంత ఇంతటితో ఆపి పద్ధతిగా రాజకీయాలు చేసుకోండి.